రంగారెడ్డి జిల్లా కలెక్టర్ బదిలీ అయిపోయిందంట. ఇక అధికారుల బదిలీకి సంబంధించినటువంటి వార్త ఇది. రెజ్లింగ్ సమాఖ్య సస్పెన్షన్, కేంద్ర క్రీడా శాఖ అనూహ్య ఆదేశం. జూనియర్ జూనియర్ టోర్నీల నిర్వహణ పైన ప్రకటనతోనే మాజీ ఆఫీస్ బేరర్ల నియంత్రణలోనే నిర్ణయం, విధి విధానాలు ఉల్లంఘించారంటూ ఆక్షేపణ. ఇరవై ఒకటిన సమాఖ్య చీఫ్గా సంజయ్ సింగ్ ఎన్నిక. గోండాలో జూనియర్ పోటీలపైన ప్రకటన. బ్రిజ్భూషణ్ అడ్డాలో పోటీల సాక్షి మాలిక్. ఆ మరుసటి రోజే సమాఖ్యపై కేంద్రం చర్యలు. బ్రిజ్భూషణ్ వెంటనే నన్ను కలవండి అని చెప్పేసి నడ్డా అన్నాడు. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయంటే ఇలా కనపడుతుంది ఆయనకు. ఆ రెజ్లింగ్ నుంచి తప్పుకుంటున్నా అని చెప్పేసి బ్రిజ్భూషణ్ అంటున్నాడు. ఎన్నికలు ఉన్నాయి కదా, ఇంకా ఇంకా రెండు నెలలే ఉన్నాయి, మూడు నెలలు, కాబట్టి ఇప్పుడు కలవమంటున్నాడు. అట్లుంటుంది కథ ఆయనది. రామ మందిరమే ప్రచార హస్త్రం. నెలాఖరులోగా అయోధ్య ఎయిర్పోర్ట్ షురు, పునరుద్ధరించిన రైల్వే స్టేషను. భారీ సభను నిర్వహించనున్న మోడీ రెండు వేల ఇరవై నాలుగులో అసాధారణ మెజారిటీతో గెలవడమే లక్ష్యం. ఇక ఇప్పుడు మనం చెప్పుకోవడానికి రామ మందిరం అవసరమే. హిందువుల ఆరాధ్య దైవం అనేటువంటి రాముడి గుడి కట్టడంలో ఎలాంటి తప్పులేదు. కానీ కేవలము ఈ మతాన్ని మాత్రమే వాడుకొని, దీన్ని మాత్రమే వాడుకొని మోడీ అనేటువంటి వ్యక్తి, ఈ bjp అనేటువంటి పనికిమాలిన పార్టీ ఈ దేశాన్ని పాలిస్తూ ఉంది. మతాల మధ్య స్విచ్ పెడుతూ, మనుషులను విభజిస్తూ, అత్యధికులు ఉన్నటువంటి దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి హిందువుల లోపల ఒక భయభ్రాంతులను గురి చేస్తూ, మన హిందుత్వం డేంజర్లో పడిపోతుందని, మన హిందుత్వం మీద జాడి జరుగుతుందని రకరకాలుగా, మళ్ళీ దేశం మొత్తం ఉన్నది మనమే, హిందువులమే, పాలించేది కూడా హిందువులే. కానీ అయినా కానీ హిందువుల లోపల ఒక రకమైనటువంటి భయాన్ని చొప్పించి ఈయన రాజ్యాన్ని పాలిస్తున్నాడు. రేపన్నాడు ఏం చెప్తాడు? ఇదే రామ మందిరాన్ని అస్త్రంగా వాడుకొని రేపు రాజకీయం చేస్తాడు. ఇక రేపు రాజన రేపు రామ మందిరం స్టార్ట్ అవుతుంది కదా, మీరు ఊహించకుంటే ఖరే అని ప్రతి ఇంటికి కూడా కావాలంటే ఒక లడ్డు, ఒక ప్రసాదం, ఒక బొట్టు కూడా పంపిస్తాడు. పంపించినా పంపిస్తాడు. ఇక మనము అయోధ్య నుంచి వచ్చిందని చెప్పేసి మనం కళ్ళకు అద్దుకొని తింటాం, ఓటు తీసుకుపోయి bjp గుద్దుతాం. సో కాబట్టి దానికోసం ప్రయత్నం ఎంతసేపు ఉన్నా వీళ్ళకు దేవుడే తప్ప మనకు తినడానికి బువ్వకు చక్కగా చూసేటట్టు లేదు. అప్పు ఎంత అయింది? దేశం అప్పు ఒక కోటి యాభై ఐదు లక్షల కోట్ల అప్పు అయింది. యాభై నూట యాభై ఐదు లక్షల కోట్ల అప్పు అన్నమాట వీళ్ళు చేసింది. వీళ్ళు సొంతంగా వచ్చినాక చేసిందంత కోటి కోట్ల అప్పు. సో కాబట్టి దాని గురించి మాటలు ఉండవు, దాని గురించి ఏముండవు. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు మనం దేవుని పేరు చెప్పాలి, ఓట్లు వేసుకోవాలి, మళ్ళా బయట పడాలి, అది చేసుకోవాలి.